ఇందు నిమిత్తము మనము అవివేకులము కాక ప్రభువు యొక్క చిత్తమేమిటో మనము గ్రహించాలి. అంతేగాని మూర్ఖత్వముగా మనము ప్రభువు చేయవద్దన్నటువంటి క్రియలు మనము చేయకూడదు. ఎందుకంటే ఆయన మన శరీరమునకు రక్షకుడై ఉన్నప్పుడు మనము మద్యముతో మత్తులమై ఉండకూడదు. మద్యపానములో దుర్వ్యాపారము కలదు గనుక అది నరకాగ్నికి తీసుకుని వెళ్ళేదిగా ఉన్నది కనుక ప్రభువైన క్రీస్తు వారు మన శరీరమునకు రక్షకుడై ఉన్నప్పుడు మద్యముతో మనం ఎందుకు మత్తులై ఉండాలి? దానిలో దుర్వ్యాపారము కలదు కదా. కాబట్టి మనము దేవుని ఆత్మను పొందుకొనిన వారమై, పరిపూర్ణము కలిగిన వారమై దేవుని కొరకు ఎదురు చూసే బిడ్డలుగా ఉండాలి.